ఓం శ్రీమాత్రే నమః. అందరికీ AHAHA EMI PADYANIKI స్వాగతం, సుస్వాగతం. ఈరోజు శ్రీ బద్దెన గారు అందించిన సుమతీ శతకంలోని ఒక అత్యద్భుత పద్యాన్ని చూద్దామా? ఎన్నో నీతులను, సంస్కారపు రీతులను, సమాజపు నడవడికలను తీర్చిదిద్ది అతి తేలికైన పదాలతో ఆబాల గోపాలాన్ని శాశ్వతంగా ఆకట్టుకున్నారు తన సుమతీ శతకం ద్వారా ఈ కవిగారు. ఈ పద్యం ఎంతో నీతిబోధకంగా ఉండి మానవులు చేయకూడని పనులు అవి మనకు పెనుముప్పుగా పరిణమిస్తాయని, ఎంతో కీడును కలుగజేస్తాయని చెప్పే మనోహర పద్యం ఎంత బాగుందో వినండి. అప్పుకొని చేయు విభవము, అప్పుకొని చేయు విభవము ముప్పన ప్రాయం పుటాలు మూర్ఖుని తపము, తప్పరయని నృపురాజ్యము దప్పరయని నృపురాజ్యము తెప్పరమై కీడు తెచ్చుర సుమతి. దీని అర్థం తెలుసుకుందామా? అప్పు చేసి పప్పు కూడు మంచిది కాదని, అప్పు తెచ్చుకొని విలాసాలు వినోదాలు అనుభవింపరాదని, వ్యర్థంగా ఖర్చు చేయరాదని, అలాగే వృద్ధాప్యంలో యవ్వనవతి అయిన భార్యతో సరస సల్లాపాలు మంచివి కావని, ఏ వయసులోని ముచ్చట ఆ వయసుదేనని తెలుసుకుని మసులుకోవాలని చెప్తున్నారు. అలాగే తపస్సు యొక్క సంపూర్ణ పరిజ్ఞానం లేని మూర్ఖుని తపస్సు వ్యర్థమని, కీడుకు దారి తీయవచ్చని, అలాగే తన రాజ్యంలో సంభవించే విపత్తు గూర్చి కించిత్తు జ్ఞానం లేని రాజు రాజ్యము నిలువదని, చివరకు పైన చెప్పిన వీరంతా ఎన్నో ఆపదల పాలవుతారని జ్ఞానంతో తెలివితేటలతో చేసిన రుణాన్ని, భార్య సుఖాన్ని, తపస్సును, రాజ్యాన్ని ఎంతో బాగా విచారించి మసులుకోవాలని, మంచి మార్గంలో నడవాలని ఈ పద్యం ద్వారా తెలియజేశారు. రోము నగరం తగలబడిపోతూ ఉంటే నీరో చక్రవర్తి ఫిడేలు వాయిస్తూ ఉండిపోయాడని చరిత్రకారులు చెప్తారు. అంతెందుకు, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల సంవత్సరంలో ఒరిస్సా రాష్ట్రంలో మహాపెను తుఫాను సంభవిస్తే ప్రజలంతా ఆహాకారాలు చేస్తూ ఉంటే, ఆకలి కేకలు వేస్తూ ఉంటే, అలమటిస్తూ ఉంటే ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు తమకిష్టమైన డప్పు వాయిస్తూ ఉండిపోయారు. ప్రమాదంలో ఉన్న ప్రజల కష్టాలను పట్టించుకోలేదు. ప్రస్తుత మన ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు గారే ఆనాడు కూడా ఆంధ్ర ముఖ్యమంత్రి హోదాలో ఒరిస్సా రాష్ట్రంలో పర్యటించి ముఖ్యమంత్రిని మేల్కొల్పి ప్రజల సేవకై తక్షణం కదిలేరు. ఒరిస్సా తుఫాను బాధితులను ఆదుకున్నారు. ఎంతో గొప్ప సేవ చేశారని మీకు తెలిసిందే కదా. మూర్ఖులు జ్ఞానం లేకుండా చేసే తపస్సు కీడును మోసుకు వస్తుందని భస్మాసురుడు ఆత్మలింగంకే చేసిన రావణుని తపస్సు, అలాగే గజాసురుడు చేసిన తపస్సు మొదలగు ఆపదల పాలైనాయని మీకు తెలుసు కదా. ప్రాణాలు కూడా పోగొట్టుకున్నారన్న సంగతి మీకు తెలిసిందే కదా. ఈ పద్యం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో పద్యంలో కలుద్దాం. అందరికీ నమస్కారం.